వేణుగోపాల్ గారి గార్డెన్ part 1 చూశారు కదా, ఇది part 2 అండి. ఇందులో ఏంటంటే ఆయన ఏమేమి ఎరువులు వాడుతున్నారు, ఏమేమి పురుగు మందులు ఇస్తున్నారు, గార్డెన్ అంత చక్కగా ఉండటానికి ఆయన చేస్తున్నటువంటి కృషి, ఆయన చేస్తున్నటువంటి వర్క్ అంతా కూడా ఆయన మాటల్లోనే ఈ వీడియోలో వినండి. నేను మధ్యలో ఏమేమి కలగజేసుకున్నాను మొత్తం ఆయనే చెప్తారు. మొత్తం వీడియో అంతా కూడా జాగ్రత్తగా వినండి. మీకు ఏమైనా డౌట్లు ఉంటే నన్ను కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే నేను దానికి సమాధానాలు చెప్తాను. వీడియో మొత్తం పూర్తిగా చూడండి, చాలా అమూల్యమైన విషయాలు ఉంటాయి ఇందులో. జాగ్రత్త అండి. Okay, thank you.
మనం వేసాను. ఇది వంటింట్లో అలమార చెదట్టేసింది, దాని తలుపు అద్దము ఇంకో
ఇది ఓడబ్ల్యూడిసి అండి కంప్లీట్గా.
హ్మ్.
ఇందులో నేను చెప్పాను సార్, ఎంత గంజిలో వస్తుందని వేసాను.
అవునవును.
స్మెల్ కూడా బాగా ఇది వస్తుంది, కడుగు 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 స్మెల్ లాగా వస్తుందండి.
స్మెల్ ఆ స్మెల్ రావాలి. ఓడబ్ల్యూడిసి ఇది.
ఓడబ్ల్యూడిసి ఇది తీసేసి మనం అందరూ వేసేయడండి. మొక్కలు పోసుకోవచ్చు. ఇప్పుడు పెంట ఉందనుకోండి, తీసి అలా పోసేయడం,
అంతే, డికంపోజ్
త్వరగా అయిపోద్ది.
మొత్తం మాడిపోయి నల్లగా అయిపోయి ఎరువైపోతుంది.
అయిపోయి ఎరువు అయిపోద్ది.
అంతే. కాగితాలు గీతాలు మొత్తం పోతాయి.
ఇది మీ దగ్గరది ఇది వైట్ అంటే మా దగ్గరది కలర్
ఆ సీడ్లింగ్స్ 5 రూపాయలండి ఇది, ఒకటి 5 రూపాయలు.
బెండ కాకర ఇవన్నీ ఉంటుంది ఉంటాయండి, బాగున్నాయండి.
ఇందులో పెడతాను. ఈ కోకోపీట్ ఇంకోటి ఎవడో మొన్న వీడియో చూసి 1:4 వేయండి అన్నాడు. 1కి 4, ఒకటేమో కోకోపీట్, ఒకటేమో వర్మీ కంపోస్ట్,
ఒక కోకోపీట్
వెర్మి కంపోస్ట్ అని మిగతా నాలుగు.
4 కోకోపీట్ కలుపుకుంటే మీకు బాగా వస్తున్నాడు. అట్లా వేసా ఇవన్నీ.
వచ్చేసాను.
అది కొంచెం కూర్చుంటాను.
కూర్చోండి కూర్చోండి.
అమ్మయ్యా, ఇది ground nut cake plus OWDC అండి. ఓ ముద్ద వేస్తాను. గ్రౌండ్ నట్ కేక్ మనం 10 కేజీలు 5 కేజీలు కొనుక్కుంటాం. అది శుభ్రం ఫంగస్ కూడా పట్టేస్తుంది. అది శుభ్రంగా ట్యాప్ కింద పెట్టేసి పాత టూత్ బ్రష్ పెట్టి శుభ్రం కడిగేస్తే మనం ఎలా కొన్నామో అలా అయిపోతుంది. అది పై ఫంగస్ పోతుంది. ఇంకేం అది ఎలాగే ఓడబ్ల్యూడీసీ బ్యాక్టీరియా ఉంటుంది కదండి, మొత్తం నీట్గా చేసేస్తుంది.
అవునండి.
అది అంత మొత్తం 1 కేజీ 10 లీటర్స్ ఏమో ఓడబ్ల్యూడిసి.
ఓడబ్ల్యూడిసి.
ఇది అప్పుడే 5 రోజులు అంత అయింది, 6 రోజులు.
ఎంతకాలం వస్తారండి?
మాకు ఇంకా ఇంకా
10 డేస్ ఉంచుతాను. 10 డేస్ ఉంచుతాను. బాగా ఫెర్మెంట్ అవుతుంది.
ఓకే ఓకే.
తర్వాత ఒక చిన్నది ఒక 100 గ్రామ్స్ అని బెల్లం వేస్తాను.
బెల్లం
బ్యాక్టీరియా కదా. ఎస్, 10 డేస్ తర్వాత ఎవ్రీ 1 లీటర్కి 4 లీటర్స్ మళ్ళీ ఓడబ్ల్యూడిసి.
10 డేస్ తర్వాత అది మట్టిలో కలిపేయటమే.
మీకు ఒక మీరు ఈ వీడియో కూడా పెట్టుకోవచ్చు. మీరు ఒక షార్ట్ పెట్టేయండి, లేకపోతే ఇది <laughs> శుభ్రంగా ఒక తయారవుతుంది. ఒక 10 డేస్కి తయారవుతుందండి. తయారైన తర్వాత ఇది 1 లీటర్ తీసుకుని మళ్ళీ ఒక 4 లీటర్లు OWDC వేసి మళ్ళీ ఒక 10 లీటర్లు నీళ్లు కలిపితే మొత్తం 15 లీటర్లు అవుతుంది.
హ్మ్. ఓకేనా.
15 లీటర్లు ఇది గ్రౌండ్ నట్ కేక్ కనుక you can as well spray also.
హ్మ్. హ్మ్. హ్మ్.
మొక్కల్లో పోసేస్తాను నేను ఎవ్రీ వీక్ కంపల్సరీగా ఒకసారి మొక్కల్లో వేస్తే రిప్లెనిష్మెంట్ అవుతుంది.
హ్మ్.
మనకి కవర్లో మొక్కలు కనుక కొంచెం బలం వీక్లీ ఇవ్వాలి కనుక కంపల్సరీగా 1 వీక్ ఇవ్వాల్సిందే.
హ్మ్. ఆ!
ఇది గ్రోత్ అయిన తర్వాత మళ్ళీ మనం ఆల్రెడీ మట్టిలో సాయిల్ మిక్స్ చేసేసి విత్తనం వేసేసి దానికి ఆల్రెడీ మనం రాక్ ఫాస్ఫేట్ కానీ బోన్ మీల్ కానీ వర్మి కంపోస్ట్ అన్నీ వేసి చేస్తాం వేపపిండి.
హ్మ్.
సో అది మీరు మొక్క వచ్చి గ్రోత్ అయ్యేదాకా సరిపోతుంది ఆ ఎరువు.
ఆ!
అక్కడి నుంచి పువ్వు కానీ మొదలైందా మొగ్గ సరిపోదు.
హ్మ్.
అప్పుడు రిప్లెనిష్మెంట్కి మనం ఎవ్రీ వీక్ అక్కడి నుంచి ఇస్తుంటే బూస్టింగ్ అక్కడి నుంచి ఇవ్వాలన్నమాట.
అంటే బూస్టింగ్ అనమాట అండి అది. ఓకే.
అప్పుడు కాయ కాస్తుంది. అక్కడికైనా అప్పుడు కానీ ఆవు పేడ అది ఇచ్చారనుకోండి విపరీతంగా ఆకులు వేసేసి పెస్ట్ వచ్చేస్తుంది.
ఆకులు పెరిగిపోతాయి. హ్మ్. హ్మ్.
అది very difficult to control pest.
అవునండి.
అది ఇదేమో ground nut cake plus OWDC.
ఆ!
ఇది one of the essential item in the garden.
హ్మ్. హ్మ్.
అయిపోగానే మళ్ళీ తయారు చేసుకుంటూ ఉండాలి, గ్యాప్ రాకుండా చేసుకుంటే సరిపోతుంది.
హ్మ్.
ఇది OWDC plus cow dung అండి. ఒక దోసుడు ఫ్రెష్ పేడైనా వేయచ్చు, ఒక 1 వీక్ ఓల్డ్ అయినా వేయచ్చు, ఎంత ఓల్డ్ అయినా పర్వాలేదు.
కౌడంగనా? హ్మ్. హుహుహు.
ఇది ఇలా వేసుకోవచ్చు. ఇది వేసుకుని ఇది 10 లీటర్స్
ఇదంటే ఇది ఎదిగేటప్పుడు మొక్క ఎదిగే టైప్‌లో ఆ!
మొక్క ఎదిగేటప్పుడు బాగా వేసుకుంటే మనకి ఒక్కొక్కసారి ఎరువు వేసుకున్నప్పుడు మనకి పశువులు ఎండిన పశువుల పేడ దొరకదండి మనకి.
హుహు. అవునండి.
ఎందుకంటే కంపోస్ట్ బాగా డీకంపోజ్డ్ అయిన పేడ వేయమంటారు. ఎందుకంటే పచ్చిపేడ వేస్తే మొక్కలు చచ్చిపోతాయి.
అవునండి. అవునండి.
అదే OWDCలో కలిపి పచ్చిపేడ వేసి అప్పటికప్పుడు పోసినా సరే మనకి మొక్కలు చావండి.
అవును. హ్మ్.
ఇప్పుడు పచ్చిపేడలో మనకి ఆవు వేసిన పేడ నిలవ ఉంటేనో మనం ట్రాక్టర్లో అమ్ముతుంటారు చూసారా, వాడు వచ్చి కాళ్ళు పెడితే కాళ్ళు కాలిపోతాయి వాళ్ళకి, ఎందుకంటే అవి అదే మనం OWDC పోసాం అనుకోండి, అందులో చెయ్యి పెడితే ఫ్రిడ్జ్లో పెట్టినట్టుగా ఉంటుంది చెయ్యి, అంత డిఫరెన్స్ ఉంటుంది అనమాట.
హ్మ్. అవునండి. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
So within 10 days it will get fully decompose even if you use fresh cow dung అండి.
హుహుహు. హ్మ్. హ్మ్.
ఇది మనం అప్పుడు మట్టిలో కలపడానికి మనకి డ్రైడ్ కౌడంగ్ దొరకలేదనుకోండి, మిగతావన్నీ వేసేయండి, ఇది తయారు చేసి అందులో పోయండి, రిప్లెనిష్మెంట్ విడిగా పోసేయండి.
హ్మ్. విడిగా చేసుకునే.
నీ instead of water you give it this.
ఆ! ఆ! హ్మ్. Okay. Okay అండి. ఆ!
అప్పుడు మీకు అది సాయిల్ మిక్స్లో వెళ్తుంది, ఇదేమో లిక్విడ్ ఫెర్టిలైజర్ కింద వెళ్తుంది.
హ్మ్. హ్మ్.
ఆ గ్రోత్ వచ్చేదాకా ఇది వేస్తుంటే సరిపోతుంది. అది ఎస్పెషల్లీ మెయిన్గా ఇది బాగా ఉపయోగపడేది ఏంటంటే ఆకుకూరలకండి.
సరిపోద్దండి. ఆ! ఆకుకూరలకి.
ఆకుకూరలకి మనం ఏం చేయాలంటే ఇప్పుడు ఈ టబ్బు ఉంది, ఇందులో శుభ్రంగా సాయిల్ మిక్స్ వేసేసి మనం అన్ని ఎరువులు వేసేసి, అంటే అన్ని ఒక్కలేదు, ఓన్లీ వర్మి కంపోస్ట్ కొద్దిగా వేస్తాం, మిగతా ఈ మట్టిను వేపిండి ఏమైనా ఉంటే మామూలు కలుపుతాం, లేకపోతే అది కూడా అక్కర్లేదు మనకి.
హ్మ్. హ్మ్.
ఆకుకూరలు లివింగ్ ఓన్లీ 35 45 డేసే కదండి, వేసేస్తాం శుభ్రంగా మట్టి తయారు చేసి వేసేసి.
అవునండి. అవును.
ఇది ఈ మామూలుగా చెప్పాను కదా, 1 1 + 4 + 10 formula is constant for anything.
హ్మ్. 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 హ్మ్.
అది కలిపేసి శుభ్రంగా దీన్ని డ్రైన్ చేసింది కారిపోయేదాకా ఆ రోజుకల్లా వదిలేయండి.
హ్మ్. ఆ!
మొన్నాడు విత్తనాలు తెచ్చి ఆకుకూరల విత్తనాలు అలా పైన వేసేయండి, ఈ మట్టి మాత్రం డిస్టర్బ్ చేయకూడదు.
హ్మ్.
అలా పైన వేసేసి పైన సాయిల్ ఫినిష్ ఇచ్చేయండి లైట్ లైట్గా.
హ్మ్. హ్మ్.
ఎలా మామూలుగా విత్తనాలు ఎలా వేస్తాం అలా వేసేసి ఎట్టు పెట్టేస్తే మీకు ఇంకా పొలం మధ్యగా రూట్ రాట్ వచ్చి పుల్ల మధ్య కొట్టాలండి, తోటకూర మొక్కలు పడిపోతాయని ఒక ఆయన సైంటిస్ట్ ఉన్నారు, ఆయన చెప్తుంటారు.
అవును. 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 హ్మ్. హ్మ్.
కానీ పొలం మధ్య కొడితే మొక్కలు పడిపోవు.
హ్మ్.
యాక్చువల్గా దేశీయ ఆవు తాలూకు పొలం మధ్యకు చేసి కొడితే అవి పడవు, 90% పడవు.
పడవండి.
మామూలుగా గేదె అయితే 60% పడతాయి, 40% పడవని పెద్ద అనాలిసిస్ మొత్తం ఉంది.
ఇంక జెర్సీ అయితే అసలు పనిచేయదండి.
ఆయన ఇంత రీసెర్చ్ చేశాడు ఆయన ఎవరు, ఆయన కృష్ణారెడ్డి గారు, కరెక్ట్, రైతు నేస్తంలో ఇచ్చాడు.
అవును, జెర్సీ రామకృష్ణారెడ్డి గారండి. <laughs> అవును,
అది మనకి ఈ ప్రాబ్లము ఇది వేస్తే ఆ ప్రాబ్లం ఉండదు మనకి.
అవునండి.
ఇది పర్ఫెక్ట్గా పెరిగిపోతుందండి. ఆ లైఫ్ ఉన్నంతకాలం, మొక్క వచ్చినంతకాలం మళ్ళీ vehicle you continue to put only water as regular, అంతే, ఇంకేం అక్కర్లేదు. ఒకవేళ మళ్ళీ మీరు పీకేసుకున్నాక లేకపోతే తీసేసుకున్నాక ఆకులు మళ్ళీ మొక్కలేం కాదు కదా, ఆకుకూరలే కదా, కొన్ని ఎండిపోయినా పర్వాలేదు.
అవునండి.
అదనమాట. ఇది one of these two are very essential items in terrace gardeners or home gardeners. Main ఈ రెండు. ఇది ఉంటే మొక్కను సగం gardening అయిపోయినట్టే మనకి.
అయిపోయినట్టండి. ఒకటి ఇదేమో ఎదిగే టైంలో, ఇదేమో పూత వచ్చే టైంలోనే.
అంతే. ప్రమోటర్స్ ఇది
అదేంటండి అది?
ఇది కాదండి, ఇది ఏంటంటే మైక్రో న్యూట్రియంట్ మిక్చర్ అండి.
ఓకే ఓకే.
మనం ద్విదళం అని మీరు పెట్టారు చూసారా, అదనమాట పప్పులు.
అది పప్పులు అవన్నీ.
ఇందులో మనం వేయవలసినవి మీకు తెలుసు కదా, ఆవు పిండి, రెండు రకాల పప్పులు, పెసరపప్పు వేస్తాము, కందిపప్పు వేస్తాను నేను.
అదే అదే.
తర్వాత ఏమో ఆవు పిండి, ఆవాల పిండి, మనకి గ్రౌండ్ నట్ కేక్ కాదు, ఆవ పిండే వేసి ఊరగాయలు వేసుకుని, ఊరగాయలు కలుపుకునే పిండి అంటే బజార్లో ఇస్తారు మనకి, అదొకటే కాస్ట్లీ, మిగతావన్నీ చౌకే.
కాదండి. అవునా.
తర్వాత గ్రౌండ్ నట్ ఒక్కొక్క కేజీ ఒక్కొక్క కేజీ చెప్తున్నాను దీనికి. ఆవాలు ఒక కేజీ పిండి, ఆవు పిండి ఒక కేజీ. తర్వాత ఏమో మీకు కందిపప్పు ప్లస్ పెసరపప్పు రెండు పట్టుకెళ్ళి మన బజార్లో కొనేసి మిల్లులో ఇస్తే రెండు ఆడేసి ఇస్తే 10 రూపాయలు తీసుకుంటాం. ఆ రెండు అక్కడికి 3 కేజీలు అయింది. గ్రౌండ్ నట్ కేక్ ఉంటే మస్టర్డ్ కేక్, లేకపోతే sunflower cake, any oil cake, 2 oil కేకులు ఏమండి. తర్వాత ఏమో తౌడు, ఒక దోసిడి తౌడు అంటే దానిలో మీకు జింక్ ఉంటుంది తౌడులో ఏమండి.
అవునండి. అవును.
తర్వాత మీకేమో బోరిక్ యాసిడ్, మన బోరిక్ యాసిడ్ 200 గ్రాములు ఉంటుంది. నేను అన్ని 100 లీటర్లకే చెప్తున్నాను ఫార్ములా. 200 గ్రాములు 60 రూపాయలు 40 రూపాయలు అండి. ఏది మనం క్యారమ్స్ పౌడర్ డబ్బా దొరుకుతుంది ఆ బోరిక్ యాసిడ్.
అవునండి, బోరిక్ యాసిడ్ పౌడర్.
తర్వాత ఏమో మీకు ఇంకా జింక్ ముక్క, బ్యాటరీ జింక్ ముక్క ఒకటి. తర్వాత ఏమో కాపర్ రేకు మనకి ఏంటి ఉద్దరణి, లేకపోతే రాగి చెంబు, రాగి గిన్నె ఏవో ఒకటి ఉంటాయి కదా ప్లేట్లు, లేకపోతే కాపర్ వైరు అది వేయడం.
ఏది లేకపోతే కాపర్ వైర్లు.
ఇనప మేకులు ఉంటే మేకులు, లేకపోతే ఐరన్ ముక్క, ఇంత ముక్క, లేకపోతే ఒక 10 మేకులు ఐరన్కి. So almost all micro nutrients కావాల్సిన మీ మెటల్స్ అన్నీ వచ్చేస్తాయి.
Different type of stones,
మీకు కాపర్ వస్తుంది, జింక్ వస్తుంది, స్టోన్స్ అక్కర్లేదు.
stones కూడా చెప్పారా?
ఈ కాపర్ ఎందుకంటే కరగవు, స్టోన్స్ పెర్మనెంట్ అండి.
అక్కర్లేదంటారా?
ఇవన్నీ కన్జ్యూమబుల్స్, ఇవన్నీ ఆ స్టోన్స్ అన్న పెర్మనెంట్. సో ఇది ఇందులో అన్ని కన్జ్యూమబుల్స్ అన్నీ ఆల్మోస్ట్ మీ కాపర్ దగ్గర నుంచి అన్నీ వచ్చేసాయి.
అవునండి, మొత్తం మైక్రోన్యూట్రియంట్స్ అన్నీ వచ్చినాయి.
జింక్, కాపర్ వచ్చేసేయండి. ఇందులో అన్నీ అదన్నీ వేసుకుని ఒక ఇదేంటంటే 20 days అట్టు పెట్టాలి.
అట్ట పెట్టండి.
OWDC తయారు చేసుకుని, అంటే 100 లీటర్స్కి చెప్పాను కదండి నేను, 100 లీటర్స్ కాదు 50 లీటర్స్కి నేను చెప్పిన ఫార్ములా, సారీ 50 లీటర్స్కి అండి. 50 లీటర్స్ కేజీ, 100 లీటర్స్ తయారు చేసుకుంటే 2 కేజీలు వేయాలి. ఇవన్నీ చెప్పినాను.
ఓకే ఓకే.
ఈ ఫార్ములా ఉంది, నా డాక్యుమెంట్ నేను పంపిస్తాను మీకు.
50 లీటర్స్కి ఒక్కొక్క కేజీ లెక్కండి.
రిటర్న్ డాక్యుమెంట్ వేసేసి ఒక 15 రోజులు లేదా 20 రోజులు, 15 నుంచి 20 రోజులు అయితే. ఒకటి ఏంటంటే ఇంపార్టెంట్ పాయింట్, OWDC తయారు చేసిన 1 month old OWDC వాడితే దీనికి మంచి బాగా తయారవుతుంది.
మంచిది.
1 month old OWDC, ఇందులో 1 month అయిపోయింది అనుకోండి, అప్పుడు మీరు 50 లీటర్ల దాంట్లో తీసేసుకుని వేసుకోవచ్చు.
తీసేసుకుని దాంట్లో ఇవన్నీ వేసి
అదర్వైజ్ ఇండిపెండెంట్గా మీరు ఐసోలేటెడ్గా 50 లీటర్ల డ్రమ్లోనే OWDC చేసేసి అందులో నెలలాగాలి ఐడియల్గా ఉంటుందంటే అలా చేసుకోవచ్చు.
అలా చేసుకోవచ్చు.
Only thing criteria is that it should be OWDC 1 month old.
ఇందులో వేసాక 10 days అండి.
10 days కాదు, ఒక 12 days, 12 to 15 days. అది బాగా డైల్యూట్ కరిగిపోతుందండి, టైం పడుతుంది కొంచెం.
ఓకే ఓకే, కరిగిపోవాలి.
అవన్నీ కరిగిపోయి వచ్చేస్తున్నాయి.
15 days ఉంచేసుకుని తర్వాత డైల్యూషన్ ఎలాగన్నారు దీన్ని?
దీనికి డైజెషన్ ఇది యాక్చువల్గా ఇది అంతే same formula, 1 mug, 4 mugs, 6, 10 mugs, 1 litre, 4 litres, 10 litres, 4 W ODC, 1 W 1 litre ఇది 10 litres water.
అంటే 4 litres OWDC. Okay okay, 1 4 10.
మొక్కలు పోయడానికి అదే, స్ప్రేకి అదే, స్ప్రే కూడా స్ప్రేకి అదే.
1 4 10 formula అన్నిటికీ.
ఇది అంటే అది
ఒకవేళ OWDC లేకపోతే మొత్తం వాటరు.
వాటర్ ఏం పర్వాలేదు, OWDC ఉంటే వేయండి, అడ్వాంటేజ్ అది, లేకపోయినా పర్వాలేదు.
ఓకే ఓకే అండి.
అది ఇది ఒక 50 లీటర్స్ చేసుకుంటే రమారమి నార్మల్ gardening నాకే ఒక 4 to 6 months వస్తుంది. 100 లీటర్స్ చేసుకుంటే 1 year వచ్చేస్తుంది. ఇది నిల్వ ఉన్నా ఏమి పాడవదు. వీలున్నప్పుడల్లా ఒకసారి తిప్పు, నెల గార్డెన్లో వస్తూనే ఉంటాం, ఒకసారి తిప్పండి వస్తుంది. పురుగులు ఏమైనా పురుగులు జనరల్గా రావు, వస్తే ఫిల్టర్ తీసుకుని తీసేసి.
అంతే.
వడపోసుకొని పోసు.
చాలామంది పురుగులు పట్టాయంటే భయపడిపోతున్నారు. పురుగులు ఏం చెయ్యమ్మా.
ఏ పురుగులు పట్టినా ఏమి అవ్వదండి, పురుగులన్నీ మంచి పురుగులు అవి, అవేం చెడ్డ పురుగులు ఏం కాదు.
ఇంట్లో ఉన్నాయి కదా
తినేసి ఇప్పుడు ఆకులు తినేసి పురుగులు ఇందులోకి ఎందుకు వస్తాయండి?
అంతగా అనుమానంగా ఉంటే ఫిల్టర్ చేసి వేసుకోవడం.
ఆకులు తింటా కానీ ఇందులోకి రావు కదా అవి.
అవును, అందులోకి రావు కదా.
అంటే ఆ కాన్సెప్ట్ ప్రకారం ఇందులో పురుగులు ఇందులో తీసేసి పాపం పక్కన పడేసాడు అనుకోండి, క్షణిక మనమే వాడికి మోక్షం కల్పించిన వాళ్ళం అవుతాం తొందరగా.
అంతే అంతే.
లేకపోతే అందులో పాపం అలా వస్తూ ఉంటాయి, మనం బయట పడేస్తే మనం తొందరగా మోక్షం ఇంకో జన్మ ఎత్తుతాయి. అది
ఇప్పుడు ఈ OWDCని ఇవి కాకుండా మీరు మామూలుగా కంపోస్ట్ అవి కూడా అప్పుడప్పుడు వేస్తుంటారా?
వేస్తానండి, అది చెప్తాను.
అది ఎప్పుడేనండి?
ఇక్కడికి 3 అయ్యాయి, ఈ 3 ఎరువులు అయ్యాయి కదండి. ఇప్పుడు ఇది OWDC, తర్వాత ఇది అన్ని దోమలు అన్నీ ఉంటాయి, చెత్త. ఓకే, ఇది OWDC ప్లస్ ఫ్లవర్స్ అండి. ఇగో ఈ బంతి పూలు వస్తాయి కదండి పువ్వులు, అవి ఇందులో వేసేస్తాం.
ఓహో, ఫ్లవర్స్ అండి. అవునండి అవునండి.
ఇది చాలా రోజులు కూడా చేసినాను, ఇదేం పెద్ద ఇదేం అవ్వదు. ఇవన్నీ శుభ్రంగా OWD చేసేసి ఆ పువ్వులు ఎంతవరకు పడతాయి అంతవరకు వేసేయడం రోజు,
వాడేయాలి,
అంటే ఓన్లీ పువ్వులేండి, కూరగాయలు అవి తొక్కే మీరు.
ఏం లేదు, ఓన్లీ పువ్వులే, ఓన్లీ పువ్వులే వేసేయడం. అలా ఒక 15-20 రోజులు బాగా ఇది అయిపోతుంది, కంపోస్ట్ కింద మారిపోతుంది. అది ఫిల్టర్ చేసేసి పెట్టుకుంటే
అంటే ఇప్పుడు అది కూడా అన్ని మొక్కలకి సమానం అయితే ఉండే ఫ్లవరింగ్ ప్లాంట్స్కి బాగా
అది 20, మిగతా అన్నీ తయారు చేసినవన్నీ 20 ml per litre of water formula, 20 ml per
20 ml per litre
spray చేయడం,
litre of water
of water. Okay okay okay.
Spray చేసుకో.
అంటే అది వేసేది మనకి ఫ్లవరింగ్ ప్లాంట్స్ కానీ అన్ని ప్లాంట్లకి వేస్తారండి, ఏ టైంలోనే వేయచ్చు.
అన్ని ప్లాంట్లకు వేసుకోవచ్చు. ఎందుకంటే పొటాష్ ఉంటుంది కదా ఎక్కువ, ఫ్లవర్ పొటాష్ ఎక్కువ ఉంటుంది. అంచేత మీకు ఉంటుంది కనుక అది మీ మొక్కల్లో పోసుకోవచ్చు, ఫ్లడ్ ఇరిగేషన్లో వేసుకోవచ్చు, లేదంటే డ్రిప్లో వేసుకోవచ్చు, లేకపోతే అంటే ఫోలియర్ స్ప్రే చేసుకోవచ్చు అండి.
డ్రిప్ ఫోలియర్ స్పేస్ కూడా సార్. Okay okay okay.
అర్థమైంది కదా.
ఉమ్.
అది ఇది ఫిల్టర్ చేసుకుని పోసుకోవచ్చు.
ఉమ్.
ఆ పురుగులు తీసేసి ఒకవేళ పురుగు అది ఏదైనా వచ్చిందంటే మీరు తీసేసుకుని
ఉమ్.
బయట పారేసుకోవచ్చు.
ఉమ్.
ఒకవేళ ఏదైనా శాంపిల్ మనకి టెస్ట్ స్ప్రే చేసుకుని ఆకులకి ఏదైనా మచ్చ వచ్చిందనుకోండి, అప్పుడు కొంచెం మీరు డైల్యూషన్ చేయడం కానీ,
ఉమ్.
డైలీ
ఇంకా మచ్చ కంటిన్యూ అయింది అనుకోండి డిస్పోజిట్ ఆఫ్
అదే అదే.
మానేయటమే.
అండ్ యూజ్ అందరు.
ఆహా.
ఒకవేళ నాకు ఒకసారి మచ్చ వచ్చింది కింద, అందుకోసం కొంచెం డైల్యూట్ చేయడం.
ఉమ్, ఉమ్, ఉమ్.
అప్పుడు ఏం చేసాను, మామూలుగా ఒకటి ఫ్లడ్ ఇరిగేషన్లో పెట్టేసాను, డ్రిప్ ఇరిగేషన్ కాదు ఏదో దాంట్లో ఇప్పుడు మట్టిలో కలిసిపోతే అంత పాస్ ఆన్ అవుతుంది గమ్మున, అది పెట్టాను అనమాట.
ఓకే ఓకే ఓకే. ఉమ్, ఉమ్. అవునవునవునండి.
సో ఇది అలాగే మనకి అరటిపళ్ళు తొక్కలు, అది ఒక డబ్బాలో వేసుకుని శుభ్రంగా పాత అరటిపళ్ళు కానీ మనం వెళ్ళినప్పుడు అరటిపళ్ళు కొనుక్కున్నప్పుడు వాడు
ఉమ్, ఉమ్. ఉమ్.
అవునవును.
కింద టబ్ పెట్టుకుని కులిపోయిన అరటిపళ్ళని పడేసుకుంటామండి.
అవును, పడేస్తారండి అవి తెచ్చుకొచ్చి.
మన సంచిలో పడేమని పడేస్తాడు ప్లాస్టిక్ పట్టి. అది ఒక రోజు అరటిపళ్ళు తెచ్చుకుంటే చాలు మన సంవత్సరం వస్తాయి.
ఉమ్.
రోజు గుడి చుట్టూ తిరగక్కర్లేదు. అంచేత ఒక దాంట్లో ఒక 10 లీటర్స్ 8 లీటర్స్ బకెట్, అది మనకి పెప్పర్మెంట్ డబ్బాలు ఉన్నాయి చూసారా, అది ఆ డబ్బాలు వేసుకుని తొక్కలు వేసుకుని
అవునండి అవునండి. ఆ, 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 ఆ. ఉమ్.
బెల్లం.
శుభ్రంగా బెల్లం అక్కలేదు ఏమక్కర్లేదు, OWD శుభ్రంగా పోసేయడం, తొక్కలు వేసేయడం, రోజు కలుపుతుంటే అది కొంచెం పైన ఫంగస్ వస్తుంది, అది ఉంచడం ఏం పర్లేదు, కలిసిపేసింది.
ఉమ్.
అది కూడా 20 ml per litre of water spray.
ఇప్పుడు ఫైనల్గా ఏంటంటే ఏ న్యూట్రియంట్ అయినా OWSలో కలిపి 10 days ఉంచితే దాంట్లో న్యూట్రియంట్స్ అన్నీ బయటకు లాగుతుంది, మల్టిప్లై అవుతాయి.
Multiply అయిపోతాయి, మల్టిప్లై అవుతుంది, మల్టిప్లై. ఇది 8 గ్రామ్స్ ఉంది కాపర్ సల్ఫేట్ నిండా పోసేసుకుని సెపరేట్గా పెట్టుకుంటాం.
కాపర్ సల్ఫేట్ అండి.
అది ఓ 5 గ్రామ్స్ కానీ 8 గ్రామ్స్ కానీ ఒక స్పూన్ వేసుకోండి, ఒక స్పూన్ ఒక లీటర్కి.
లీటర్కి ఎంత అండి ఇది? 5 grams per litre. ఒక స్పూన్ ఒక లీటర్కి. దేనికి ఉపయోగిస్తారండి ఇది?
ఇది చెప్తా. ఇదేమో అదేమో ఇదేమో మనకి మన ఒక బాటిల్లోనేమో సున్నం నీళ్ళు కానీ ఈ రెండు కలిపితే మనకి పూర్వం బోర్డో మిక్సర్ అని వచ్చేదండి.
సున్నం. ఆ, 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 ఆ. బోర్డు మిక్స్ అండి.
బోర్డో ఇది జస్ట్ ఇది ఫంగిసైడ్ అనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎస్పెషల్లీ ఆల్ ఫర్ ఆల్ మనకి ఏంటది సిట్రస్ ప్లాంట్స్కి బెస్ట్. ఎందుకంటే మనకి నిమ్మ మొక్క కానీ నారింజ మొక్క కానీ బత్తాయి కానీ ఏదైనా సరే నిమ్మ మొక్క కట్ చేస్తేను ఆ కటింగ్ చేసిన చోట ఫంగస్ వచ్చేసి అక్కడి నుంచి ఎండు తెగులు ప్రారంభించి మొక్క మొక్క అంతకే అయిపోతుంది.
నిమ్మ మొక్క.
ఉమ్.
అందుకోసం అది ఎప్పుడైతే మనం కట్ చేసిన చిన్న పేస్ట్ కింద తయారు చేసి పెట్టుకోవాలండి. చిన్న మైలుత్తం ముద్ద సున్నం ముద్ద కలిసి చిన్నది ఒక చెంచాతో అంత పేస్ట్ పెట్టుకుని అది చిన్న బొట్లు కటింగ్ చేసినప్పుడు అలా చిన్న బొట్టు పెడుతుంటే మీకు ఏం ఫంగస్ రాదు,
ఆ! ఎక్కడ కటింగ్ అయితే చేసాము.
ఫంగల్ ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయండి.
ఏం రాదు.
అదే. అదే.
లేకపోతే అది ఒప్పుకోదు ఫంగస్,
అదే. అదే.
ఉమ్.
జనరల్గా అది యాక్సెప్ట్ చేయదు. ఇదండి ఈ రెండు సెపరేట్ సెపరేట్గా పెట్టుకుని ఎప్పుడైతే మనం కావాలనుకున్నాం అప్పుడు కలుపుకొని 50% 50% ఇదో మగ్గు అయితే ఇదో 5 ml ఏదో 10 ml మనం రిక్వైర్మెంట్ బట్టి
అప్పుడు కలుపుకోవాలి. చిన్నదాన్ని
ఇప్పుడు ఇది లీటర్కి 5 గ్రామ్స్
ఎవ్రీ 15 days మనం సిట్రస్ ప్లాంట్ మీద కంపల్సరీగా
అండి.
కంపల్సరీగా అది.
ఉమ్.
స్ప్రే చేయాలండి.
ఇది లీటర్కి ఒక చెంచా, అది కూడా లీటర్కి ఒక చెంచా అండి సున్నం కూడా.
అది అంతే అంతే Citrus plants మన జనరల్గా సిట్రస్ ప్లాంట్స్కి ఎక్కువ వాడుతుంటారు.
ఓన్లీ సిట్రస్ ప్లాంట్స్కే. okay okay. ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వస్తుంటాయి.
నిమ్మ, నారింజ అన్ని ప్లాంట్లకి స్ప్రే చేయాలి.
అదే. అదే. ఆట్లికి.
ఇది age old practice of using. మా తాతగారి దగ్గర నుంచి
అదే. అదే.
బోర్డు ఏదంటే దాని పేరు అన్నారు?
మైలుతుత్తం Bordeaux mixer, Bordeaux paste అంటారు, Bordeaux Mixer అంటారు.
Bordeaux mixer. Bordeaux paste. Okay okay.
ఈ రెండు దీనికి వాడతాం అన్నమాట. నేను ఎస్పెషల్లీ మీ నిమ్మ మొక్కలకి స్ప్రే చేస్తానంటే ఫ్రెష్గా ఉంటాయి. మీరు స్ప్రే చేసిన 1-2 రోజులు చాలా ఫ్రెష్గా ఉంటాయి, ఫ్రెష్గా ఉంటాయి.
అదే అదేలేండి.
బాగున్నాయండి ఆకులన్నీ. ఎక్కడ ఎక్కడ జబ్బు అనేది లేదు మొక్క.
ఆకులు బ్రహ్మాండంగా ఉంటాయి. ఇంకా స్ప్రే చేసి 15 రోజులు పైన అయిపోయింది. ఎవ్రీ 15 days spray చేస్తే మంచిదండి. లేతగా ఉంటాయి ఆకులు.
ఎవ్రీ 15 డేస్కి ఒకసారి. బాగా వచ్చింది.
ఎస్పెషల్లీ సిట్రస్ ప్లాంట్స్కి బాగా పనిచేస్తుంది. రెండు కలిపి మాత్రం నిల్వ ఉంచుకోకూడదు,
పెట్టుకుంటే ఎప్పటికప్పుడు మనకి ఎంత
ఎప్పటికప్పుడే కలిపి వేసుకోవాలన్నమాట.
ఎప్పటికప్పుడు కలుపుకోవాలి, వేడివేడిగా కలుపుకోవాలి.
కావాలంటే అంత. ఓన్లీ నిమ్మ మొక్కలకి.
ఓన్లీ నిమ్మ మొక్కలు.
అదే నిమ్మ కానీ నాంచి కానీ ఏదైనా కానీ.
ఇది ఫంగిసైడ్ అండి. ఇది జనరల్గా ఇది నిమ్మ మొక్కలకి, వీటికి ఫ్రూట్ ప్లాంట్స్కి వాడుతుంటారు.
అదే అదే. వీళ్ళు ఫ్రూట్ ప్లస్ వాడు.
వివిధ రకాల రాళ్లతోటి తయారు చేసిన ఒక లిక్విడ్ ఫెర్టిలైజర్ అండి ఇది. ఇది ఏంటంటారంటే మైక్రో న్యూట్రియంట్ మిక్సర్కి తో సమానంగా పనిచేస్తుంది అనమాట. ఇది it is considered one of the best micro nutrient content fertilizer.
minerals Minerals అన్నీ కూడా ఉంటాయి.
Yes, అన్నీ ఉంటాయి, మినరల్స్ అన్నీ ఉంటాయి కదా. ఇందులో మనకు కావాల్సింది ఏంటంటే పనికిరాని రాళ్ళు, అంటే గుండ్రని రాళ్ళు, మన సముద్ర పొట్టుని ఇసుకలో వస్తాయంటే ఇంత రాళ్ళు, ఏదో శివలింగాలు ఉంటాయి చూడండి, తెల్ల రాళ్ళు, గులాబీ రంగు రాళ్ళు, నల్ల రాళ్ళు, ఏ రంగు రాళ్ళు అయినా సరే మట్టిలో కరగని రాళ్ళు మనం ఇందులో వేసుకోవాలి.
అవునండి అవునండి.
మనకైతే ఒక 20 లీటర్లకి, టెర్రస్ గార్డెనర్స్కి అయితే ఒక 20 లీటర్లు సరిపోతుంది. యాక్చువల్గా గార్డెనర్స్ ఫార్మర్స్ అయితే 100 లీటర్స్ లేకపోతే 1000 లీటర్స్లో పెట్టేసుకుంటారు. మనకు ఒక 20 లీటర్స్ టిన్లో వేసేసుకుంటే ఇది అందులో సగానికి పూర్తిగా రాళ్ళు వేసేయడం, సగానికి ఫుల్గా రాళ్ళు వేసేయడం. అందులో మీకు గ్రానైట్ రాళ్ళు వేసేయచ్చు, చిన్న చిన్న మొక్కలు అన్నమాట.
ఓకే.
అది రోడ్డు పక్కన బస్తా వేసుకుంటే 5 నిమిషాల్లో కలెక్ట్ అయిపోతుంది బస్తా రాళ్ళు.
గ్రానైట్ రాళ్ళు, పాల రాళ్ళు.
బోల్డెన్ అవుతాయండి, బోల్డెన్ దొరుకుతాయండి అవి.
తర్వాత పాల రాళ్ళు, గ్రానైట్ రాళ్ళు, ఇటకల్లా పనికిరావు, నీళ్ళల్లో కరిగి వేయకూడదు.
ఇటుక పెంచాలి. కంకర రాయి కూడా వేసుకోవచ్చండి.
ఎర్ర కంకర అలాంటివి వేయకూడదు, నీళ్ళలో కరిగి వేవి పనికిరావు, నీళ్ళల్లో కరగనివి వేసేసి శుభ్రంగా OWDs పోసేసి సరిగ్గా ఒక 21 days అంతా పడుతుందండి ఫస్ట్ టైం యూజ్కి.
అదే అదే.
వేసేసుకుని దీనికి వీలైతే ఒక ట్యాప్ పెట్టుకోవచ్చు. అంటే వ్యవసాయదారులు అయితే ట్యాప్ పెట్టుకుంటారు. ట్యాప్ పెట్టక మనకి అంత పెద్ద అవసరం ఉండదు కనుక మన ట్యాప్ గీపు డబ్బులు మళ్ళీ అంత పెద్ద అనవసరం లేదు, మన లో బడ్జెట్ కదా మంది, అందుకని ట్యాప్ పక్కన పెట్టేసుకుంటే ఇలా మీకు
తీసుకుని పోసుకోవచ్చు. కారం
ఇది రెండు నల్లగా లిక్విడ్ తయారైంది,
బాగా నల్లగా అయిపోయిందండి. అలా బ్లాక్గా వచ్చేస్తుంది అనమాట.
బాగా బ్లాక్గా వచ్చేస్తున్నాను. ఇవి రాళ్ళు మనం వేసినవి తెల్లవే, కానీ లిక్విడ్ మాత్రం నల్లగా అయింది.
అదే అదే.
అంటే అందులో ఉన్న మినరల్స్ అన్నీ ఎక్స్ట్రాక్ట్ చేసేస్తుంది అది.
మినరల్స్ మొత్తం లాగేసి మొత్తం లాగేస్తుంది అనమాట. ఇది కూడా 20 ml per litre of water. అదే ఫార్ములా, 1 లీటర్ ఇది, 4 లీటర్లు OWDC, మళ్ళీ ఒక 10 లీటర్లు నీళ్లు కలిపేసాడు, మొక్క వేసాడు.
కలిపేసి స్ప్రే చేసేయటమే. నీరు.
ఇందులో ఒక మగ్గు తీసారనుకోండి, మళ్ళీ ఒక మగ్గు మీకు యూటిలిటీని బట్టి మళ్ళీ, ఎందుకంటే మనకి ఇంకా చాలా ఉంది కనుక మొత్తం వాడేసుకొని వేసుకోవచ్చు.
ఓడబ్ల్యూడిసి వేసేయటం.
1 లీటర్ మళ్ళీ రిప్లెనిష్ విత్ OWDC
OWDC.
ఏదైనా ఓడబ్ల్యూడిసి వేయాలి.
అలా మీకు అంతే సరిపోతుంది. అలా రిప్లెనిష్ మీకు ఎంతకాలం వస్తుంది. దీనికి ఉదాహరణ ఏంటంటే మనకి ఫారెస్ట్లో మొక్కలు పెరుగుతున్నాయండి, కొండల మించి గుట్టల మించి రాళ్ళు వస్తాయి.
అవునండి. అవును.
వాన వచ్చి నీరు వచ్చి అందుల మించి కరిగిన నీళ్ళన్నీ వచ్చి మొక్కలు మరి ఎంత హెల్తీగా ఉన్నాయి ఫారెస్ట్లో ఎవరెవరు వేస్తున్నారండి.
అవునవును. అవును.
అది ఆ సిద్ధాంతం ప్రకారం మనం నమ్మితే మనకు కూడా మొక్కలు ఏమంటారండి, ఇవి వేస్తే గ్రీన్గా వస్తాయి మొక్కలు, హెల్తీగా ఉంటాయి, న్యాచురల్
అదే.
దీన్ని ఏమంటారండి? ఇది Stone element.
ఇది స్టోన్ ఎలిమెంట్.
మామూలుగా మనం
స్ప్రే చేయవలసిందే.
స్ప్రే చేయొచ్చు.
లీటర్కి 20 ml కలిపేసి స్ప్రే చేసేయటం. ఏ టైంలోనే చేసుకోవచ్చు, ఇంక పోతుంది అదేం లేదు, ఎప్పుడైనా చేసుకోవచ్చు.
మామూలుగా స్ప్రే ఏం లేదు, ఏ స్ప్రే చేసుకోవచ్చు, ఎప్పుడైనా చేసుకోవచ్చు.
ఇది మొత్తం అటు ఇటు తీసుకెళ్ళడానికి ఏది తీసుకెళ్తే అది వాటరింగ్ కర్మ ఏదంటే అదే ట్రాలీ అనమాట అండి.
అది తీసుకెళ్ళడానికి
ఇది ఇదివరకు తయారు చేసిందే కదా, మీ ముందు తయారు చేసింది. ఇది వాటర్ పోయటానికి వాటికి కూడా తీసుకెళ్ళిపోవటానికి దీంట్లో పెట్టుకుని పట్టుకెళ్ళిపోతాం.
దీని మీద వాటర్ కానీ ఎరువు కానీ ఏదైనా పెట్టుకుని మొత్తం మొక్కలన్నిటికీ అలా లాక్కుంటూ వెళ్ళిపోతే వేసేస్తారట.
ఏ
మీకు సమానంగా ట్యాంకు అదే లెవెల్లో చాలా మందికి అదే లెవెల్లోనే ఉంటుంది స్లాబ్, ఏది వాటర్ ట్యాంక్.
అవును, జనరల్గా
అవును, అదే అండి.
సో అక్కడి నుంచి దాన్ని గొట్టం పెట్టి వేస్తే ప్రెషర్ మనకి సరిపోదు అనేది అన్ని ఎక్స్పెరిమెంట్లు చేసి గొట్టం కొనేసాను తీరాన్ని చూసుకోకుండా.
ప్రెషర్ రాదు, సరిపోదండి.
మనం
ఎప్పుడు అలాంటి తప్పులు చేశాను, పోయి తర్వాత చేస్తే అవ్వలేదు.
వాటర్ పెట్టేసి ఆటోమేటిక్గా ఎలా పెట్టారు
అంచేత మామూలుగా బకెట్లతో పోసుకుని నీళ్ళు మోయడం అన్నది కష్టం అయిపోతుంది అని చెప్పేసి నా దగ్గర మంచినీళ్ళు పెట్టుకుని స్టాండ్ ఒకటి ఉంది, అది విరిగిపోయి మా ఆవిడ పక్కన పారేసింది. అది తీసుకున్నాను,
స్టీల్దండి.
స్టీల్ది విరిగిపోయి పక్కన. తర్వాత ఏమో కిటికీ ఒకటి చెదట్టేసింది, ఆ కిటికీ కమ్ములు అద్దాలకి పెట్టాను చూడండి, అద్దాలు బద్దలైపోయినవి. ఆ కమ్ములు కోసి ఇలా ప్లస్లా తయారు చేసి దీనికి స్టాండ్ పెట్టి, ఇది లేదు ఆ స్టాండ్ పెట్టి ఇవి అన్నీ కిటికీ కమ్ములే పెట్టి ఇలా తయారు చేశాను. తయారు చేసి పెట్టుకుని ఈ బకెట్ పెట్టుకునడానికి ఈ తయారు చేసి ఇక్కడ పెట్టాను. అంటే మనం ఎంత కేర్ తీసుకుంటాం అంటే ఇలా లాగినా జారిపోకుండా మళ్ళీ ఇక్కడ 2 మేకలు కొట్టి స్టాప్ వస్తాయి.
స్టాపర్స్ స్టాపర్స్
ఇలా పెట్టుకుని ఇందులో నీళ్ళు నింపేసుకుని మనం శుభ్రంగా నాకో బండి మా ఆవిడకో బండి వేసి మొక్కలు నీళ్ళు వేసేసుకుంటాం.
బండి దోసుకెళ్ళిపోతే సరిపోతుంది.
ఒక ఈ 650 స్క్వేర్ ఫీట్ 25 minutes watering మొక్కతో తీసేసాం.
మగ్గుతో తీసేసేస్తారు డైరెక్ట్గా. బెస్ట్ అండి.
మళ్ళీ మా ట్యాప్ దగ్గరికి వెళ్ళి పెట్టేసుకుంటాం. ఇంకా మనకి సులువుగా కావాలంటే చిన్న మోటార్ ఒకటి ప్యాకింగ్ పెట్టుకుంటే ఆ ట్యాంక్లో పెట్టుకుని స్విచ్ ఆన్ చేసి డింగ్ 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 అని నిండిపోతుంది, నిండిపోతుంది, నిండిపోతుంది.
దాంట్లో వెళ్ళిపోతాయి.
ఇంకా మనకి మొక్కలు ఎక్కువ ఉంటే మనకి జరగ ఉంటాయి.
కరెక్ట్, అలా చేయొచ్చండి.
అది ఇలా పెట్టుకుంటాం. ఇప్పుడు ఇది లేనప్పుడు స్ప్రే చేయాలనుకోండి, ఈ రెండు తీసేసి ఇది తీసేసి 20 లీటర్ స్ప్రే ఇందులో పెడతాను, కరెక్ట్గా పడుతుంది మీకు ఇందులో.
ఇదేంటి 16 లీటర్లు అంటే 20 అండి, 60 లీటర్స్, 16.
60 లీటర్
16
ఇది వేసేసి స్ప్రే చేసుకోవచ్చు.
దోసుకెళ్ళిపోతాం వాటర్ కావాలి.
ఇది ఛార్జబుల్ అండి ఇది?
Chargeable battery charge 16 litres.
Okay okay, battery charging
ఇది ఎప్పుడే నేను కొని ఒక 3 years అవుతుంది, ప్రాబ్లం లేదు.
ప్రాబ్లం లేదండి.
ఓన్లీ థింగ్ ఏంటంటే స్ప్రే చేసిన తర్వాత కొంచెం కడిగేసుకుని మళ్ళీ ఒక 2 లీటర్లు ఇందులో వాటర్ పోసి ఫ్రెష్ వాటర్ స్ప్రే చేసేసుకుంటే ఈ గొట్టంలో ఉన్నది ఏమైనా, ఎందుకంటే మనం ఎమల్సిఫైడ్ లిక్విడ్సే వాడుతున్నాం, అంచేత మనకి రా నయమాయిల్ అది పెట్టి కొట్టేస్తే స్ప్రేలు పాడిపోయిన.
వాటర్ కొట్టాలి స్ప్రే.
నా దగ్గర ఒక అర డజన్ స్ప్రేలు పైన ఉన్నాయి, 10 ఉన్నాయి స్ప్రేలు పాడైపోయినవన్నీ పనికిరావు.
అవునండి, పోతుంది. అవునండి,
కొంచెం జాగ్రత్తగా మెయింటైన్ చేసుకుంటే ఎక్కువ రోజులు వస్తుంది మనకి.
3 years అండి.
వారానికి ఒకసారి బ్యాటరీ స్ప్రే కనుక వీక్లీ వన్స్ ఒకసారి ఛార్జింగ్ పెట్టుకుని వాడినా వాడకపోయినా వేస్తే బ్యాటరీ లైఫ్ బాగుంటుంది. ఇది ఇలా దోసుకుంటూ పోయి
అవును, స్ప్రే
అవును, బాగుందండి.
ఈ వీల్స్ ఎప్పుడైనా మనకి మట్టిలో రన్ చేస్తాం కానీ
ఈజీగా ఉంది.
వాటరింగ్కి స్ప్రేయింగ్కి ట్రాలీ బాగుంది. ఇలాగ అలా పట్టుకెళ్ళిపోవచ్చండి.
ఇంటర్చేంజబుల్. ఇందులో మనకైనా పట్టుకెళ్ళినప్పుడు ఖాళీ ప్యాకెట్ పట్టుకెళ్తాం. మొక్కలు ఇన్స్పెక్ట్ చేసినప్పుడు ఒక ఖాళీ బకెట్ పట్టుకెళ్ళండి. కట్టరు గిట్టరు స్వేర్లు అన్నీ ఇందులో పెట్టండి. స్ప్రే చేసాను, ఇందులో పడేసుకోండి. తవ్వుకోవడానికి చిన్నవి బొమ్మలు, ఇవి కట్టరు, ఇవన్నీ ఇందులో పడేసుకోండి.
టూల్స్ అన్నీ కింద కింద పెట్టేసుకుంటే అలా ట్రాలీ బలంగా వెళ్ళిపోవడమే.
ఇందులో పడేసుకుని అంతే. అవి పెట్టుకుని కట్ చేసుకోవడం, ఆకులన్నీ తీసుకుని చెత్త ఆకులన్నీ ఇందులో వేసేసుకోవడం, తీసేసి తోసుకుంటూ పోవడం, పని అయిపోయిన తర్వాత ఇది తీసుకెళ్ళి చెత్త అంతా బస్తాలు వేసుకోవడం, తీసేయడం.
ఇవన్నీ మెటీరియల్ అంతా దొరుకుతుంది. ఇది
బాగుందండి.
ఈ టైం కలిసి వస్తుంది. వేసుకోవడం
అంటే ఏది మన చేతితో మోసుకెళ్ళి శ్రమ ఉండదు, ట్రాలీ తోసుకుంటూ వెళ్ళిపోవడం ఏదన్నా సరే.
అంత ఎనర్జీ ఉండదు. ఎందుకంటే ఆల్మోస్ట్ అందరూ సీనియర్ సిటిజన్స్ ఉంటారు,
అదే.
అవునండి, అవునండి,
అవునవునవునండి, అవును అవునండి.
లేకపోతే ఎంప్లాయీస్ ఉంటారు, వాళ్ళకి టైం ఉండదు, మనకు ఓపిక ఉండదు.
ఓపిక ఉండదు.
అది ఇది నేను చేసుకుంటే ఇది మనకి మామూలుగా ఏమన్నా కార్పెంటర్ అయితే చేస్తాడు, మనం సొంతంగా చేసుకున్నాం, చేసుకోవాలని ఏం లేదు.
చేసుకోవడమేనా?
అదే సార్, ఇది ఐటమ్స్. ఇది ఎన్హాన్సర్ అండి. ఇది దీన్ని ఏమో కాన్సన్ట్రేటెడ్ కౌ యూరిన్ అని కూడా అంటారు. ఇది ఒక 500 ml bottle అండి. ఇది 500 గ్రామ్స్ అనమాట.
ఓకే,
ఇది 300 రూపీస్ అనుకుంటా, I think 300 రూపీస్ ఇది.
300 అండి.
ఇది ఏంటంటే వాళ్ళు చెప్పిన దాని ప్రకారం ఒక 10,000 లీటర్స్ కౌ యూరిన్ని కోల్డ్ ప్రాసెస్లో ఒక 1 లీటర్ కింద రెడ్యూస్ చేస్తారనమాట. అంటే it that much concentrated అనమాట. ఇది ఏంటంటే కొండ ప్రాంతాల్లో హిమాచల్ ప్రదేశ్ అటు సైడు వచ్చిన కౌస్ పొట్టి ఆవులు ఉంటాయి, అందులో వాటి యూరిన్ అనమాట.
గిరి హౌస్.
అందుకేంటంటే అవి కూడా కెమికల్స్ తిన్ని ఆవులు అలా చెప్తున్నారు. ఓకే, మనం we have to believe it. తీసిన ఆవులు ఎందుకంటే మన రిజల్ట్స్ వస్తున్నాయి అంచేత అది పెట్టి తయారు చేసింది. ఇదేంటంటే ఇది ఒక ఎకరానికి పొలానికి సరిపోతుందండి.
ఒక ఎకరానికి ఒక బాటిల్ అండి.
ఒక ఎకరానికి ఒక బాటిల్ అండి. ఇది మనం దాని క్రాప్ పీరియడ్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ గోధుమలు కానీ వరి కానీ ఏదైనా సరే ఒక క్రాప్ పీరియడ్ 90 days 120 days ఉంటుంది. ఆ మొత్తం క్రాప్ పీరియడ్లో 3 టైమ్స్ స్ప్రే చేయాలన్నమాట క్రాప్ పీరియడ్.
ఓకే ఓకే.
మనకి టెర్రస్ గార్డెనర్స్ కదా, మనం ఎప్పుడైనా స్ప్రే చేసినప్పుడు ఇది కూడా కలుపుకుంటే మనకు అందులో ఇది సింపుల్. మనకు అక్కడ OWDC అంటే మల్టీప్లేయర్ అండి. ఇదేమో దీన్ని ఎన్హాన్సర్ అంటారు. దీని ఎన్హాన్సర్ అంటే ఏంటంటే మనం అందులో ఏం కలిపినా సరే అది 2 to 3 times enhance చేస్తుంది దాని పవర్. ఫర్ ఎగ్జాంపుల్ ఏదో దానికి 20% ఎన్హాన్స్ చేసింది అనుకోండి, ఒక మనం 5% వేసినా దాన్ని 20% ఇంకో 20% ఎన్హాన్స్ చేస్తుంది అనమాట. అలాగా ఎన్హాన్స్ చేస్తుంది ఇది. నేనేం చేస్తానంటే ఇది ఎవ్రీ 20 డేస్కి ఒకసారి, 20 డేస్ కానీ 1 మంత్ కానీ 1 మంత్కి ఒకసారి స్ప్రే లీటర్కి 5 ml తీసుకోవడం, తీసుకుని అది ఒక బకెట్లో వేసుకుని దానికి అది నానబెట్టాలండి.
లీటర్కి 5 ml స్ప్రే అండ్ స్ప్రేకే.
ఫర్ ఎగ్జాంపుల్ ఒక 20 లీటర్స్ కావాలనుకోండి మనకి, స్ప్రేకి నాకు 16 లీటర్స్ స్ప్రేయర్ అనుకోండి, 16 లీటర్స్ స్ప్రేకి నాకు 16 లీటర్స్ వాటర్ తీసుకుని అందులో 80 ml 5 ml చొప్పున 80 ml వేసేసి 24 అవర్స్ అట్టు పెట్టాలి. అదే నేను 48 అవర్స్ అట్టు పెట్టాను అనుకోండి, 200 లీటర్స్ తయారవుతుంది.
ఇంకా ఎక్కువ తయారవుతుంది.
అంటే డబల్ అవుతుంది, అంటే 32 లీటర్స్ అవుతుంది. నేను 16 లీటర్స్ ఇది ఒక రోజు
ఓకే ఓకే
32 లేదు.
అట్టే పెడితే 80 ml వేసి ఒక రోజు అట్టే పెడితే 16 లీటర్స్ ఉంటుంది. అదే నేను 2 రోజులు అనుకోండి 8 డబల్ అవుతుంది, మీకు 32 లీటర్స్ వేసుకోవచ్చు 2 రోజులు ఆగలిగితే.
ఓకే ఓకే అండి.
అదే ఒక రోజుకి నేను ట్రై చేసి 2 రోజులు అట్టే పెట్టా, ఏదో చిక్కగా అయిపోయింది, అది స్ప్రే చేసేద్దామని.
ఓకే ఓకే
అంచేత వాటర్ ఎక్కువ పోసుకోవచ్చు మనం. అంచేత మనం ఒకరోజు వెయిట్ చేయాలి. అంటే మనం ఇప్పుడు ఈవేళ చేసేద్దాం అనుకుంటుంటే వేప నూనె కలిపినట్టుగా కలపడానికి కుదరదు.
అంటే ఎల్లుండి చేద్దాం అనుకుంటే ఒక 48 అవర్స్ ముందు, 48 అవర్స్ ముందు పెట్టుకుంటే అండి.
రోజు ముందు కలుపుకోవాలి. మనం షెడ్యూల్ వేసుకుని చేసుకుంటే ఇది బాగా పనిచేస్తుందండి. ఇది వేయగానే మొక్కలు మొత్తం చాలా గ్రీన్గా అయిపోతాయి, ఎన్హాన్స్ చేస్తుంది ఇది. యాక్చువల్గా ఇది is invented for farmers who are doing chemical farming. Chemical ఫార్మింగ్లో ఏంటంటే ఇది మనకి ఇన్పుట్ కాస్ట్ తగ్గుతుందండి. ఏం చేద్దంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎకరానికి ఒక లీటరు ఏదైనా పెస్టిసైడ్ రికమెండ్ చేశారనుకోండి, కెమికల్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కానీ షాపుల వాళ్ళు కానీ, యాక్చువల్గా ఒక లీటర్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక 1000 రూపాయలు అనుకోండి, అలాగే 4 ఎకరాలంటే 4000 అవుతుంది. అలాగే ఇది కలిపితే 50% వేస్తే సరిపోతుందండి.
అవును,
సో మీకు అక్కడ 4000కి 2000 రూపాయలు కాస్ట్ కలిసి వచ్చింది.
అది సరిపోతుంది, తగ్గుతుంది కదా
దట్టు అంటే ఇన్పుట్ కాస్ట్ తగ్గింది. దాని బెనిఫిట్ ఏంటంటే దీనికి కెమికల్ టాక్సిటీ అన్నది ఎండ్ ప్రోడక్ట్లో రాదు.
అది.
వచ్చిన దిగుబడిలో మనకి ఆ రసాయన ఫ్లేవర్స్ ఉండవు.
అదే అదే.
సో రెండు బెనిఫిట్లు అనమాట.
ఒకవేళ రసాయనాలు ఉపయోగించిన ముందు దాన్ని పాయిజనస్ అంతా తీసేస్తుంది చాలా వరకు.
తీసేస్తుంది, చాలా మటుకు తీసేస్తుంది. సో ఆర్గానిక్, మీకు ఆర్గానిక్ ఫార్మింగ్ అన్నారు. ఆర్గానిక్ ఫార్మింగ్ అంటే నామ్స్ ఉంటాయి వాడికి, ఇంత పర్సెంటేజ్ ఇంత పర్సెంటేజ్. అది టెస్ట్ చేసి బియాండ్ the norms ఏమైనా ఉన్నాయంటే వాడు రిజెక్ట్ చేస్తారు ఎక్స్పోర్టర్స్. అలాంటిది ఇటు ఆ నామ్స్ ఫాలో అవడానికి ఇలాంటిది వాడితే అందులో కెమికల్ ఫార్మ్స్ అంటే ఊరికే షోయింగ్ కాదు, result is that chemical toxicity అన్నది
అదే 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 రిజల్ట్. అవునవును.
తగ్గించేస్తారు.
రెడ్యూస్ చేస్తుంది. అంతే రెండు బెనిఫిట్ల వలన ఇది బాగా పాపులర్ అయింది, వ్యవసాయదారులు బాగా లిబరల్గా వాడుతున్నారు దీన్ని, మంచి బెనిఫిట్ పొందుతున్నారు. ఇప్పుడు ఏంటంటే మనకి కవచ్ కూడా వచ్చింది, దాని గురించి చెప్తాను.
అవునా. ఇది సాయిల్ అప్లికేషన్ కూడా ఇవ్వచ్చండి? స్ప్రేయింగ్ కూడానా?
సాయిల్ అప్లికేషన్ అవసరం లేదండి, ఇది
ఏ
Only spraying, only spraying.
only spray, only spray, only spray. మీకు ఇంత
ఇట్లా కొట్టేసుకుంటే వచ్చేస్తుంది కదా.
అలా వీడియోలో చూపించడానికి.
చూసాను బెనిఫిట్స్ అట్టు పెట్టండి, చదువుకునే
Molasses 60%, water 30%, desi cow urine 10%.
అంతే సార్. 10%,
ఎందుకంటే అదే.
10% ఓన్లీ.
చూసారు కదా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే. అలాగే ఇంకా part 3 ఒకటి ఉందండి, లాస్ట్ పార్ట్. అందులో ఏంటంటే ఆయన సొంతంగా తయారు చేసినటువంటి కొన్ని వస్తువులు, అలాగే ఆయన ఇంట్రెస్ట్లు, ఆయన ఏ విధంగా దీన్ని గార్డెన్ డెవలప్ చేయడానికి ఫస్ట్ ఏం చేశారు అన్నీ కూడా మీకు బ్యాక్ యార్డ్ గార్డెన్ కూడా చూపిస్తాను ఆయనది.